నుంచి ఇంటికి వెళ్తుంటే గర్ల్స్ హై స్కూల్ దగ్గర రాగానే నాటుకర్రలు తీసుకొని వచ్చి విచక్షణ రహితంగా కొట్టారన్న. ఈ చెయ్యి ఇరిగింది, ఈ కాలు దగ్గర కాలు ఫ్రాక్చర్ అయింది, ఇక్కడ కాలు ఫ్రాక్చర్ అయింది,
మాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉందండి. మాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది. మా భక్తులు మేము కాపాడు.
వాళ్ళు ఎవరో ఇంకా తెలుసు నాకు, మిగతా వాళ్ళు తెలియదు ఎవరు. వాళ్ళ పేరు కొమరి శివనారాజను, వాళ్ళ తమ్ముడు. మిగతా వాళ్ళు తెలియదు. కొమరి శివనాగరాజు ఒకడు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మటి ఒక నలుగురు వచ్చారు. నాటకారం తీసుకొని వచ్చి విచక్షణ రహితం కొట్టి నా బండి పగలు కొట్టేసి వెళ్ళిపోయారు. ఈ నా కొడుకు ఫోన్ కూడా పగలు కొట్టేసింది.
ఫోన్లు మొత్తం పగలగొట్టేశారు.
ఈ నా కొడుకు నిన్న కూడా ఎమ్మెల్యే గారు ఏమన్నా నర్సాపేట పోయినరా, నేను బతకనీయకూడదు నా కొడుకుని అని చెప్పి కొట్టి వెళ్ళిపోయారు.
మాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది. మమ్మల్ని కాపాడాలి, మాకు ప్రొటెక్షన్ కావాలి.
ఆ చెయ్యి లేచిందా, ఇరిగిందా?
లేదు, రెండు చేతులు ఇరిగినాయి.
అక్కడే ఉంది రోడ్డు మీద ఉంది కొత్తగా.
ఇది ఇరిగింది, ఇక్కడ బోన్ ఇరిగింది ఇక్కడ.
ఏడంటే మన హోటల్ దారాధన టిఫిన్ హోటల్ దాని ఎదురుగా ఉంది బాబాయ్. క్యాంటీన్ లాకేసింది కానీ మరి తాళం లేదు. ఏం లేదు, ఇప్పుడు యాడ్లోంచి ఇద్దరం వచ్చినాం. చెక్ చేసుకున్నాక ల్యాప్టాప్ గాల్స్
ఇదిగోండి ఇది కూడా. ఇది ఇక్కడ ఇదంతా.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, రమా టాకీస్ లైన్, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.